నమస్తే. వృషభ రాశి వారికి నవంబర్ మాసంలో ఎలా ఉందో మనం చూద్దాం. నవంబర్ మాసం కనుక చూసుకుంటే ఫస్ట్ 20 డేస్ కార్తీక మాసంతో నిండి ఉంది. ఈ మాసంలో ఇటు శివుడికి అటు కేశవులకి ఇద్దరికి ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో మనకు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ రుద్రాభిషేకాలు, రుద్రుడికి సంబంధించిన ఆలయాలు ఎక్కువగా మనం దర్శించుకుంటూ ఉంటాం. ఈ టైంలో మీరు ఇంకా మీకు ఏదైనా కనుక పర్టికులర్గా సమస్య ఉంటే ఆ సమస్యని ఉద్దేశించి ఏదైనా కనుక పాశుపత అభిషేకం చేసుకుంటే చాలా చాలా పవర్ఫుల్గా పనిచేస్తూ ఉంటుంది. నాకున్న క్లయింట్స్ చాలామంది ఎన్ఆర్ఐలు కానివ్వండి, అమెరికా కానివ్వండి, ఆస్ట్రేలియా, వీళ్ళకి సాఫ్ట్వేర్లతో ఎక్కువ ఇబ్బంది పడుతున్న వాళ్ళు, అలానే <clears throat> number of ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి థర్డ్ లెవెల్లో ఫోర్త్ లెవెల్లో ఇంటర్వ్యూలు అంతా క్లియర్ చేసుకొని ఫైనల్గా హెచ్ఆర్ లెవెల్లో హ్యాంగ్ అయ్యి ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, కొంతమందికి జాబులో ప్రాజెక్ట్ అయ్యి ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, ఈ రాశి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు వృషభ రాశి. ఇలా మీకున్న ఇండివిజువల్గా ఏదైనా ప్రాబ్లం ఉంటే దానికి సంబంధించిన ప్రత్యేకమైన పాశుపత అభిషేకాలు మంత్రాలతో <clears throat> సంపుటీకరణ చేసుకుంటే ఫలితం చాలా ఎక్కువ రెట్లుగా ఉండి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. వృషభ రాశి ఫస్ట్ మనం ఈ నవంబర్ మాసం కనుక చూసుకుంటే ఎలా ఉంటుందంటే కొంచెం ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఉంటారు. మనం ఈ ఓవరాల్గా ఈ వృషభ రాశి కనుక చూసుకుంటే ఫ్రమ్ హోల్ ఇయర్ మనకి చాలా బాగుంది. బాగా ఉన్న రాశులు ఇదొక రాశి. అయితే నవంబర్ మంత్లో కొంచెం ఇబ్బందులు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం. మీరు సూర్యుడి యొక్క సంచారం, తర్వాత బుధుడు, శుక్రుడు, తర్వాత గురువు, కుజుడు, ఈ యొక్క గ్రహాలు 5 గ్రహాల యొక్క చేంజ్ ఉండటం వలన ఏ గ్రహం ప్రకారంగా చూసుకున్నా కానీ కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం. మనకి సూక్ష్మ గోచారం, లఘు గోచారం అన్న కాన్సెప్ట్ ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి గ్రహాలు ఎలా ఉంటుందంటే గురుడు వల్ల కొంచెం స్థితి నాశనం, మూడో స్థానంలో గురువు షిఫ్ట్ అవడంతో ఈ మంత్లో కొంచెం చాలామందికి రిజిగ్నేషన్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నాకు కొంతమంది ఆల్రెడీ కంప్లైంట్స్ కాల్స్ కూడా చేశారు. గురువు మారటంతో అక్టోబర్ 18 నుంచి కొంచెం గోచార రీత్యా ప్రతికూలంగా ఉండటంతో చాలామంది జాబులు పోయి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. లఘు గోచారం ప్రకారం చూస్తే మనకి ఈ రాశిలో ఉన్న వాళ్ళకి స్థితి నాశనం, ఉన్న పరిస్థితి కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. జాబ్ లాస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తీర్థయాత్రలు లాంటివి లేదంటే లాంగ్ వెకేషన్స్ ఎవరైనా కనుక ఈ మంత్ కనుక ప్లాన్ చేసుకుంటే ఆ వెకేషన్స్ని కొంచెం ఎక్కువగా ఈ మంత్లో ప్లాన్ చేసుకోకుండా ఉంటే చాలా బాగుంటుంది. తర్వాత విరోధి మీకు కావాలని మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసి మీకు అపోజిషన్ లాగా ఉండి మిమ్మల్ని ఏదైనా చక్కగా ముందుకెళ్దాం అనుకుంటే మిమ్మల్ని వ్యతిరేకించి ఆపేవాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇంతేకాకుండా ట్రబుల్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ ట్రబుల్స్ కూడాను మనకి లేడీస్ అయితే జెంట్స్ ద్వారా, జెంట్స్ అయితే లేడీస్ ద్వారా ఇబ్బందులకు మిమ్మల్ని గురి చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారని గమనించుకోవాలి.
మనకి ఏడో స్థానంలో సూర్యుడు ఉండటంతో ఇది మనకి మంచి పొజిషన్ కాదు అని చెప్తారు. ఎలాంటి ఉంటుందంటే ఈ టైంలో సామంత జన విద్వేష దారాపీడ సుతామయం ఉత్సాహ భంగకారిణి గోచారస్తే సప్తమే రవి అని చెప్తారు. అంటే ఏడో ఇంట్లో సూర్యుడు ఉండటంతో ఏంటి అంటే వీళ్ళకి సామంత జన విద్వేష, మీ కింద పనిచేస్తున్న ఎవరైనా కనుక ఎంప్లాయీస్ ఉన్న మిడ్ లెవెల్ మేనేజర్స్ అయితే, లేదంటే మీరు ఏదైనా బిజినెస్ పీపుల్ అయితే మీ దగ్గర ఉన్న ఎంప్లాయీస్ వాళ్ళు మిమ్మల్ని ద్వేషించే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా ధారాపీడ సుతామయం, ఈ టైంలో భార్య లేదా భర్త వీళ్ళ ద్వారా ఇబ్బందులు, లేదంటే పిల్లల ద్వారా ఇబ్బందులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఉత్సాహ భంగకారిణి, మీరు ఎనర్జెటిక్గా ఏదైనా కనుక పని చేస్తూ ఉండాలి అని అనుకుని మీరు ప్లాన్ చేసుకుంటూ ఉంటే ఈ టైంలో మీ ఉత్సాహాన్ని సప్రెస్ చేస్తూ మిమ్మల్ని నిరుత్సాహపరిచే వాళ్ళు ఎక్కువ ఉంటారు మీ చుట్టూ. అంతేకాకుండా ఈ టైంలో మీకు టైర్డ్నెస్ ఎక్కువగా ఉంటుంది, వ్యాధులు కూడా ఎక్కువ గురే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో సూర్యుడు మీకు ప్రతికూలంగా ఉండటంతో అన్ఫేవరబుల్ పొజిషన్లో ఉన్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం చాలా ఇంపార్టెంట్. పర్టికులర్గా బాస్తో గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, పొలిటీషియన్ లెవెల్తో గొడవలు అయ్యే అవకాశం. అంతేకాకుండా గవర్నమెంట్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఎవరైనా పనిచేస్తున్న వాళ్ళ ద్వారా ఇన్కమ్ ట్యాక్స్ లాంటివన్నీ రైడ్లు చేసి మీకు ట్యాక్స్లు ఇవన్నీ ఇబ్బందులు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో నెక్స్ట్ కుజుడు మీకు ఏడో ఇంట్లో ఉండటంతో ఇది కూడా మంచి పొజిషన్ కాదు. కుజుడు మీకు అగైన్ ప్రతికూలంగా ఉన్నారు. మనకేం చెప్తారంటే సంస్కృతంలో అన్న వస్త్రాది రాహిత్యం సదా క్లేశ జీవనం కువార్త పుత్ర భాతృణాం క్రోధస్తే సప్తమగే ధారే సుతి అని చెప్తారు. సప్తమగే ధారాసుతి అని మనకి చెప్తారు. అంటే ఏడో ధారాసుతుడు అంటే ఎవరు? కుజుడు. కుజుడు ఏడో ఇంట్లో ఉంటే ఏమవుతుంది? అన్న వస్త్రాది రాహిత్యం, టయానికి భోజనం చేయకుండా ఉండటం, తర్వాత చాలా బిజీ బిజీగా తిరుగుతూ ఎక్కువ ఉంటారు. సదా క్లేశ జీవనం అంటే ఏదో ఒక మనసులో ఇబ్బంది పడుతూ ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కువార్త, ఈ టైంలో మీకు ఒక బ్యాడ్ న్యూస్ మిమ్మల్ని నిరుత్సాహానికి గురి చేస్తూ ఉంటుంది, దుఃఖం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా అన్నదమ్ముల మధ్య గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, పుత్రుల మధ్య భేదాభిప్రాయాలతో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందని గమనించుకోవాలి. అయితే ఈ టైంలో ప్రొఫెషనల్ మ్యాటర్స్లో కొంచెం ప్రాఫిటబుల్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం గమనించుకోవాలి, ఈ రాశి వాళ్ళకి దొంగతనాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీకు దగ్గర ఉన్న విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం, లేదా మీకు అప్పటిదాకా కూడబొట్టుకున్న ఏదైనా ప్రాపర్టీ కానీ ఏదైనా ఉంటే కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం గమనించుకోవాలి. సంపాదించుకోవటం ఎంత కష్టమో దాన్ని సాధించుకోవటం, సంపాదించుకోవటం, దాచిపెట్టుకోవటం ఇంకా చాలా చాలా ఇంపార్టెంట్. పోగొట్టుకోవటం చాలా ఈజీ. ఈ టైంలో వృషభ రాశి వాళ్ళకి మీ దగ్గర ఉన్న విలువైన వస్తువులు, ప్రాపర్టీ లేదంటే బంగారం లాంటి దొంగతనాలకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అందులో ట్రావెల్స్ చేసేటప్పుడు ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ టైంలో ట్రావెల్స్ చేస్తే మీకు అంత అనుకూలంగా ఉండదు. ఒకవేళ తప్పనిసరిగా చేయాల్సి వస్తే కొంచెం విలువైన వస్తువులు మీ అంట పెట్టుకోకుని వెళ్లకుండా చాలా జాగ్రత్తగా ట్రావెల్ అంతా ప్లాన్ చేసుకోండి. శుక్రుడు వీళ్ళకి ఆరో ఇంట్లో ఉండటంతో ఏమని చెప్తారంటే మన మహర్షులు విరోధ శత్రు పీడాం జ్ఞాతీనాంచ విరోధ ఆయాసో ధారాపుత్ర ద్వేషై అని చెప్తూ ఉంటారు. అంటే ఈ టైంలో శత్రువులు మీ మీద ఎఫెక్ట్ అయ్యి శత్రువులు మీ మీద యుద్ధానికి కొంచెం ఏమంటారు రెడీ అయినట్లు ఉండి మిమ్మల్ని ఏమని చెప్తారంటే విరోధం ఎక్కువగా క్రియేట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. టైర్డ్నెస్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత భార్యకి లేదంటే భర్తకి లేదంటే పుత్రుల మధ్య గొడవలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందని చెప్తూ ఉంటారు. సో ఇది ఈ ప్రకారం కనుక చూసుకుంటే ఈ హోల్ ఇయర్ అంతా వృషభ రాశి వాళ్ళకి బాగున్నా కానీ నవంబర్ మంత్లో ఈ రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం. కృతికా నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే మనకి అంగగోచారము, లఘు గోచారము, సూక్ష్మ గోచారం అనే రకరకాల గోచార వ్యవహారాలు ఉంటాయి. అంగగోచారం ప్రకారం ప్రతి నక్షత్రానికి కూడాను ఈ నవంబర్ మంత్ ఎలా ఉందో మనం చూద్దాం. ఈ వృషభ రాశిలో కృతిక, రోహిణి, మృగశిర 3 నక్షత్రాలు ఉంటాయి. ఇందులో కృతికా నక్షత్రం వాళ్ళకి నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే చాలా విషయాల్లో పాజిటివ్గా, చాలా విషయాల్లో ఛాలెంజింగ్గా కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ మనకి వీళ్ళకి పాజిటివ్గా ఎక్కడ ఉంటుంది అంటే వీళ్ళకి రాజ్య లాభము, లాభము, ధన ప్రాప్తి చూపిస్తూ ఉంటుంది. అంటే ఈ టైంలో మీకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా ఛాలెంజెస్తో కూడుకొని ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాల్సిన అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. దీనితో పాటు రోగము, ధనహీనత, దరిద్రము కూడా చూపిస్తూ ఉంటుంది. రోహిణీ నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి ధన ప్రాప్తి, రాజ్యలాభము ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. మీకు ధనం వస్తుంది. దీంతో పాటు ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఛాలెంజెస్ రోగము, భయము, దరిద్రము, ధనహీనత చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ దరిద్రము అంటే మీకు కావాల్సిన బేసిక్ వస్తువుల గురించి ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ మృగశిర నక్షత్రం చూసుకుంటే వీళ్ళకి ధనహీనత, ధనప్రాప్తి రెండు చూపిస్తూ ఉంటుంది. అంటే ఒక పక్కన ధనం వస్తుంది, వచ్చిన ధనం మీకు సరిపోక ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భయం కలిగే సిచ్యువేషన్స్ మీ చుట్టూ ఉంటుంది. బంధించబడినట్లు ఉండే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. హెల్త్ కాంప్లికేషన్స్ కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ రాశి వాళ్ళకి నాకున్న క్లయింట్స్ కొంతమంది బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళు కూడా పరిస్థితి నాకు ఫోన్ చేసి పర్సనల్గా మెసేజ్లు పెట్టి చెప్తూ ఉంటారు. కొంచెం ఈ మంత్ వాళ్ళకి మిక్స్డ్గా ఉంది, ఎలా ఉంది ఏంటని చెప్పేసి నాకు అంటే ఎగ్జిస్టింగ్ క్లయింట్స్ కొంతమంది మరలా అపాయింట్మెంట్ తీసుకొని కనెక్ట్ అవుతూ ఉంటారు. వాళ్ళకి చాలా మిక్స్డ్గా ఉంది కొంతమందికి. అయితే ఈ వాళ్ళకి ఇచ్చిన రిపోర్ట్తో పాటు ఇప్పుడున్న ఈ గ్రహస్థితి కూడాను మీకు చెప్పిన విధంగా మిక్స్డ్గా ఉంది కాబట్టి ఈ రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కృతికా నక్షత్రం వాళ్ళకి కార్యహాని జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మృగశిర నక్షత్రం వాళ్ళకి సుఖనాశనం, కంఫర్టబుల్గా ఉండటం అయితే కష్టంగా ఉంటుంది. కొంచెం ఈ రాశి వాళ్ళు లాస్ట్ 5-6 మంత్స్ ఎలా ఉన్నా ఈ మంత్ మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా ముఖ్యం. పరిహారాలు కనుక చూసుకుంటే మీకు ముందుగా చెప్పిన విధంగా ఈ టైంలో పాశుపత అభిషేకాలు చేయించుకుంటే చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఎవరైనా కనుక జాబ్స్లో ఇబ్బంది పడుతూ ఉంటే, ఫారిన్స్ ఎన్ఆర్ఐలో ఉండి లేదా సాఫ్ట్వేర్లో ఎవరైనా ఉంటే వీళ్ళకి ఈ మనకి వచ్చేటప్పుడు నాకున్న క్లయింట్ చాలామంది బెంచ్ల మీద ఉన్నామండి, లేదంటే నోటీస్ పీరియడ్లో ఉన్నాము, ఎలాంటి కొత్త జాబ్ వస్తుందా, ఇలాంటి కాల్స్ ఎక్కువ వస్తున్నాయి. ఇలాంటి వాళ్ళు మన్యు పాశుపత అభిషేకం చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇండివిజువల్గా వాళ్ళ యొక్క హారోస్కోప్ చెక్ చేయించుకుంటే ఈ టైంలో మనకి ఇంకా ఏమైనా దోషాలు ఉంటే ఆ దోషాలకు సంబంధించిన పూజలు అవన్నీ చక్కగా చేసుకుంటే పరిహారాలు ఉండి లైఫ్ పదింతలు ఇంకా ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి ఓవరాల్గా బాగుండాలి. ఇన్ కేస్ ఎవరికైనా బాగలేకపోతే నాకు ఒకసారి కాల్ చేయండి, కన్సల్టేషన్ తీసుకోండి. తర్వాత ముఖ్యంగా వీళ్ళకి మనకేమంటారు ధన ప్రవాహం ఎక్కువగా ఉండాలి అంటే వీళ్ళకి కుబేర పాశుపత అభిషేకం చేయించుకుంటే చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య ఇంకా అన్యోన్యంగా ఉండాలంటే అన్యోన్య దాంపత్యం పాశుపత అభిషేకం చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఏమైనా ఇంకా దోషాలు ఉంటే మనకి కాలసర్ప దోషము, పితృదోషము, వీటికి సంబంధించిన హోమాలు, ఎవరైనా కనుక అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకం లేదంటే హోమము, స్వర్ణలక్ష్మి విశేష హోమం అని మేము చాలామంది చేస్తున్నాం. ఎవరైనా కనుక మనీ ఎక్కడైనా లాక్ అయ్యి ఉంటే, మనీ కోల్పోయి ఉంటే, లేదంటే మళ్ళీ ధన ప్రవాహం రావటం లేదు, లేదంటే మల్టీ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ మాకు ఉండాలండి, ఏదో జాబ్లో మోనోటోనస్గా ఉంటూ వెళ్తూ ఉన్నా ఇంకొక ఇన్కమ్ స్ట్రీమ్ మాకు కావాలనుకున్న వాళ్ళకి స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ రాశి వాళ్ళకి ఓవరాల్గా బాగున్న ఈ మంత్ ఛాలెంజెస్ ఉంటాయి కాబట్టి ఇంకా మీకు ఇండివిజువల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా మీరు నన్ను కనెక్ట్ అవ్వచ్చు. మీరంతా అష్టైశ్వర్యాలతోటి భోగభాగ్యాలతో చక్కగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నమస్తే.